దేవునికి స్తోత్రం. మొదటగా మనం దేవుణ్ణి ఏం చేయాలంట? నమ్మాలి. ఈ లోకాన్ని దేవుడు సృష్టించాడని నమ్మాలి. భూమి, ఆకాశం, అగాధ జలములను, జలముల్లో ఉన్న జీవరాశులను దేవుడు సృష్టించాడని, తగిన సమయంలో వాటికి ఆహారం సమకూర్చువాడు దేవుడే అని మనం నమ్మాలి. ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్త నన్ను కూడా సృష్టించాడని నమ్మాలి. ఇవన్నీ నమ్మినట్లయితే మనం నరకానికి వెళ్ళాలా, పరలోకానికి వెళ్ళాలా, ఒక ఆన్సర్ వచ్చేస్తుందండి. మొదటగా దేవుని యొక్క వాక్యం అర్థం అవ్వాలంటే, దేవుని యొక్క వాక్యాన్ని మనము గ్రహించాలంటే మొదటగా దేవుణ్ణి నమ్మాలండి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము కూడా సాధ్యమే. దేవునికి సాధ్యము లేదు అన్నది ఈ లోకంలో ఏమీ లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. కీర్తనలో ఉంటుందండి, అక్కడ ఉన్న కొండని ఇక్కడికి వచ్చేయంటే వచ్చేస్తుంది. కానీ నీలో అల్ప విశ్వాసం ఉండకూడదు, అంత నమ్మకము నీలో ఉండాలి, అటువంటి విశ్వాసం నీలో ఉండాలి. ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా ఉంటాయంట. మీరు దేవుణ్ణి నమ్మేసి దేవుణ్ణి ఆరాధించి దేవుడి సన్నిధిలో పరిచర్య చేసి చేసినంత మాత్రం దేవుడు విడిచిపెట్టడండి. మీ పరిచర్యను ఈ లోక సంబంధం.